10వ స్థానంలో ఎవరికి రాహు ఉంటాడో వాళ్ళంతా ఇలా ఊరు సుత్తుతూనే ఉంటారు, పరిగెడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్ ఇలా మార్కెటింగ్ ఉద్యోగం చెప్పొచ్చు. మార్కెటింగ్ లైన్లోనే వాళ్ళు పని చేయొచ్చు. ఇది రెండో స్థానంలో రాహు ఉంటే ఎప్పటికీ ఉద్యోగానికి సంబంధించిన ఒక విషయాన్ని చూస్తున్నప్పుడు కర్మస్థానం, కర్మం అంటే ఉద్యోగం అనే అర్థం. మీరు బ్రాహ్మణులు కొంతమంది కర్మం అంటే అశుభమని భావిస్తారు, అది కాదు. కర్మం అంటే జ్యోతిష్యంలో ఉద్యోగం అని అర్థం. అప్పుడు కర్మస్థానంలో రాహు ఉంటే మాత్రం కాదు, రెండో స్థానంలో ఉన్నా కూడా అలాగే ఉంటుంది. కర్మం ధనం, కర్మం నుంచే నీకు ధనం ప్రాప్తిస్తుంది. ధనం సంపాదించడానికి కర్మం చేయడం, ఇవి రెండు ఒకే నాణ్యానికి ఉన్న రెండు ముఖాలు. కర్మస్థానం, ధనం స్థానం. కొంతమంది చదివిన తర్వాత మీకే కానీ మీ కుటుంబస్తులకే కానీ మీరు చదివిన చదువు యూస్ కాకపోవచ్చు. మీరు చేస్తున్న పని, మీరు చదివిన చదువు రెండు వేరువేరుగా ఉంటుంది. దానికి కారణం ఏమంటే